ఈరోజు టాపిక్ వచ్చేసి తులసి ఆకుల వల్ల కలిగే ప్రయోజనాలు. ప్రతిరోజు రెండు తులసి ఆకులు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. తులసి ఆకుల్లో vitamin A, vitamin C, vitamin K మరియు కాల్షియం, మెగ్నీషియం, భాస్వరం, ఇనుము వంటి ఖనిజాలున్నాయి. అలాగే తరచూ తులసి ఆకులు నమలడం వల్ల జలుబు, దగ్గు, తలనొప్పి, పొట్టకి సంబంధించిన వ్యాధులు, అజీర్తి, జీర్ణ సమస్యలు, వాపులు, గుండె జబ్బులు, మలేరియా వంటి సమస్యలను తగ్గిస్తుంది. అదేవిధంగా అతిసారం, వాంతులు, మధుమేహం, నోట్లో పొక్కులు, అల్సర్లు, గొంతు నొప్పిని తగ్గించి ఉపశమనం కలిగిస్తుంది. ఆకలిని వృద్ధి చేస్తుంది. అంతేకాకుండా చర్మ రోగాలను నివారిస్తుంది. కలరా, ప్లేగు వంటి వాటిని అదుపులో ఉంచుతుంది. శరీరంలో రక్త ప్రసరణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. నోటి దుర్వాసనని తొలగించి మలబద్ధకం నివారిస్తుంది. అంతేకాకుండా పంటిపోటు ఉన్నవారు తులసి ఆకులు మరియు మిరియాలు నూరి మాత్రలుగా చేసి పంటిపై పెట్టినచో పంటిపోటు తగ్గుతుంది. తులసి ఆకులు, తేనె, అల్లం ఈ మూడింటిని కలిపి కషాయం చేసుకొని తాగినచో ఆస్తమా, కఫం, దగ్గు వంటి సమస్యలు దూరమవుతాయి. తులసి ఆకుల రసము మరియు బెల్లం కలిపి తయారు చేసే తులసి సుధా అనే పానీయం రక్తమును శుద్ధి చేసి వ్యాధి నిరోధక శక్తిని వృద్ధి చేస్తుంది. అలాగే ఈ ఆకుల రసంతో చేసిన టీ తాగితే జలుబు, దగ్గు, ఉదరకోశ రుగ్మతలకు బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా దోమకాటు వలన వచ్చే మలేరియా వంటి వ్యాధులకి ఇది ఒక మంచి ఔషధం. తులసి ఆకులు తరచూ నమలడం వల్ల ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం తగ్గుతుంది. Thanks for watching.